మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున దేహం ఒక దేవాలయం. ఈ దేవాలయాన్ని ఎంత పవిత్రంగా చూసుకోవాలనే దాని గురించి మాట్లాడుకుందాం. ఈరోజు ఎవరి దేహమైనా దేవాలయమే. అది చిన్నపిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, వాళ్ళు వీళ్ళని లేదు. ఈ రోజున దేవాలయానికి వెళ్తే ఎంత పవిత్రంగా ఉంటాం మనం. కానీ ఈ రోజున దేహాన్ని ఎంత నిర్లక్ష్యం చేస్తున్నామో దానికి భారీ మూల్యం మనమే చెల్లించుకుంటా ఉన్నాం కదా అనారోగ్యాల పేరట అని మాట్లాడుకుంటే, కొంతమంది మిత్రులు మాట్లాడుతున్నారు, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నామండి. సోషల్ మీడియాలో ఒక వీడియో చూసాము, వాళ్ళ అమ్మగారు గుడికి వెళుతూ, నాన్న నువ్వు కూడా రారా గుడికంటే, నేను లేవలేకపోతున్నాను, స్నానం చేయలేదు కదా, మీరు వెళ్ళొచ్చేయండి అంటే, గుడికి వెళితే యాక్టివ్గా ఉంటాం, స్నానం చేయాలి, చాలా పవిత్రంగా ఉండాలని మాట్లాడతాం. అటువంటి ఈ దేహం ఉంటేనే, ఏమంటే ఈ దేహం ఉంటే మనం ఏ కార్యమైనా నెరవేర్చొచ్చని మాట్లాడుకున్నాం. అటువంటప్పుడు మనం ఈరోజు ఎటువంటి ఆహారం తీసుకుంటా ఉన్నాం, మనం ఏం చేస్తూ ఉన్నాం అని మాట్లాడుకుంటే, అదే చెప్పాను, దేహం అనే దేవాలయాన్ని మనం సర్వనాశనం చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఒక రోజుతో జరిగే విధ్వంసం కాదు ఇది, ప్రతిరోజు కూడా. మిత్రులారా, మీరు జరిగే డ్యామేజీ అంటే ఇది అనారోగ్యం రావడం అంటే యాక్సిడెంట్ లాగా స్పీడ్గా వచ్చేది గుద్దేస్తే జరిగేది కాదు. మనం ఏదైతే ఆహారం తీసుకుంటా ఉన్నామో, మనం తీసుకునే ఆహారం అది విషమైపోయిందో, అది కొంచెం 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 కొంచెంగా అది మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అవును కదండి. అటువంటప్పుడు మనం ఏ ఆహారం తీసుకోవాలి? మీకు ఇప్పటికే ఆహారం విషయంలో నేను కొన్ని చూపించాను. చూపించినవి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయని మాట్లాడుకోవాలి. ఈరోజు ఉదయం లేవగానే అవకాశం ఉంటే, అందరికీ గోవులు సాగలేరు, అందరికీ గోవులు లేవు కాబట్టి అవకాశం ఉంటే ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో 3:40 దగ్గర నుంచి బ్రహ్మముహూర్తం స్టార్ట్ అవుతుంది. 4 గంటల నుంచి 6 గంటల లోపు ఉదయాన్నే గోమూత్రం తాగే ప్రయత్నం చేయండి. గోమూత్రం సర్వరోగ నివారణి అని మాట్లాడుకున్నాం. ఈరోజు మనం చూసుకుంటే మిత్రులారా, లేదు గోమూత్రం తాగితే అమ్మో గోమూత్రం తాగొచ్చా, అమ్మో గోమూత్రం తాగితే ఏం కాదా, మనం తాగే పాలు కానీ పాలు, పెరుగు కానీ పెరుగు. ఈ రోజున అదే మాట్లాడుకున్నాం మనం. మా ఊరికి 250 లీటర్లు ప్రతిరోజు పాలు అవసరమైతే, ఏ పండగ వినాయక చవితో, ఉగాదో, దీపావళో, దసరానో, సంక్రాంతి వస్తే 200 లీటర్లు అవసరమైన నా గ్రామానికి నాకు పాలు కావాల్సితే ఆ పండగ అయినప్పుడు ఇంకెక్కువ కావాలి. లీటర్ వాడేవాడు 2-3 లీటర్లు వాడుతుంటారు. అంటే ఒక 750 లీటర్లు పాలు కావాలి, అయినా వచ్చేస్తున్నాయి. అంటే పండగ అని చెప్పి పశువులు ఎక్కువ పాలు ఇస్తూ ఉన్నాయి కాదు కదండి. అదే మనం గమనించాలి. ఈ రోజున మనం ఏ పరిస్థితిలో ఉన్నాం, ఏది వాస్తవం. అదే జగ్గు వాస్తవం గారు మాట్లాడదాం, ఎరుకుతో బతకాలి. ఎరుకుతో బతకడం అంటే వాస్తవానికి దగ్గరగా బతకాలి, అవాస్తవాలు కాదు. ఈ రోజున ఏదో ఒకటి తినేసి దేహాన్ని నిలబెట్టుకోవడం అంటే అప్పుడున్న పరిస్థితి అయితే అది సరిపోతుంది తప్ప, కానీ నిరంతరం మనం తీసుకునే ఆహారం వల్లే మన ఈ దేహం పవిత్రంగా ఉంటుంది. పవిత్రంగా ఉండడం అంటే మనం యాక్టివ్గా ఉంటే ఏదైనా చేయగలం. స్వామి వివేకానంద ఏం చెప్పారండి? బలం తర్వాతే మంచితనం. అంటే నువ్వు బలంగా ఉండి, నువ్వు ఆరోగ్యంగా ఉండి, నువ్వు శక్తివంతుడు అయితే నువ్వు 10 మందికి సాయం చేయొచ్చు కదా. ఇది మనలో ఎంతమంది గమనిస్తూ ఉన్నారు? మీరు గోమూత్రం తాగరు. మీకు ఏదైనా అవకాశం ఉంటే ఏ మిత్రుడైనా సరే ఆవు పాలిస్తే చక్కగా సాయంత్రం పూట తెచ్చుకుని వాటిని తోడు పెట్టుకుని 2 స్పూన్లు ఆవు పెరుగు, అందులో పావు లీటరు నీళ్లు పోసి కరివేపాకు 4-5 రెబ్బలు తెచ్చుకుని సన్నగా తరిగేసేసి ఆ మజ్జిగలో వేసుకుని ఉదయాన్నే తాగే ప్రయత్నం చేయండి. ఈ రోజున చాలామంది సినీ సెలబ్రిటీలు మాట్లాడుతున్నారు, మేము మునగాకు కరివేపాకు జ్యూస్ తాగే అలవాటు ఉందండి మాకు, అందుకని నేను ఎంత యవనంగా ఉన్నానో మాట్లాడుతున్నారు. మనకి అంత అవకాశం ఉంటే చేసుకోండి, అవకాశం లేకపోతే ఇలా చేసుకోండి. చాలా సింపుల్ అండి. మజ్జిగ చక్కగా మనకు ఒక 4-5 రెబ్బలు కరివేపాకు సన్నగా తరిగేసేసుకుంటే ఏమవుతుంది అంటే, కరివేపాకులో అద్భుతమైన ఐరన్ ఉంది. కరివేపాకు మన జీర్ణ వ్యవస్థ ఏదైతుందో దాన్ని మెరుగుపరుస్తుంది. మీకు జుట్టు రాలే సమస్య ఉంటే కరివేపాకు మిమ్మల్ని నయం చేస్తుంది. అయ్యా చెప్పాలంటే చాలా ఉన్నాయి. కరివేపాకు అంటే చాలామంది మిత్రులకి తెలియని ఒక దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నాం మనం. చాలామంది మిత్రులకి కరివేపాకు పక్కన పెట్టిన పక్కన పెడుతున్నావా, మనల్ని పక్కన పెట్టచ్చు, కానీ కరివేపాకుని పక్కన పెట్టకూడదు. ఎందుకంటే అది ఆహారంలో మనం తీసుకునే అద్భుతమైన ఔషధం. ఈ రోజున మనం ఆల్రెడీ స్టార్ట్ చేసాం. కరివేపాకు కొబ్బరి ఏదైతే కూడి కొబ్బరి ఉందో, కూడి కొబ్బరి కరివేపాకుని ఎంత మిశ్రమంలో చేసి ఎద్దుగనగలు ఆడించాలనేది కూడా నేను మీ అందరికి చూపించాను. ఆడించి ఇప్పటికే మీ అందరికి అందిస్తూ ఉన్నాను. మిత్రులారా, అది అయిపోయింది. ఉదయం మీరు బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు, లేకపోతే మీరు టిఫిన్ అనుకోవచ్చు, ఏదైనప్పటికీ కూడా మనం ఏం తీసుకోవాలి? చక్కగా దేశీవాళీ రవ్వలతో తయారు చేసిన ఉప్మా, లేదు దేశీవాళీ బియ్యాలు ఒక గ్లాసు మినపప్పు ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఎక్కడైనా సరే సేంద్రియంగా పండించి 2 గ్లాసులు దేశీవాళీ బియ్యం ఫైబర్ ఎక్కువ ఉన్నాయి, అవి వేసుకుని దోశలు ఏర్పాటు చేసుకుందాం. వాటితో పాటు మనకి నానబెట్టిన పల్లీలు నానబెట్టి తినొచ్చు, నానబెట్టి ఉడకబెట్టి కూడా తినొచ్చు. అలా ప్రయత్నం చేయండి. ఈ రోజున నాకు సమయం లేదు, సమయం చూసుకుని ఎవరైనా మీలో వంట ఎలా నేర్చుకోవాలి, ఏమండి మనం చేసుకునే వంట ఎలా నేర్చుకోవాలి, ఎలా చేసుకుంటే బాగుంటుంది అని మీరేదన్నా ఒక 9 రోజులు ఉంటే మీలాంటి మిత్రులకి ట్రైనింగ్ ఇద్దామనేది కూడా నాదొక ఆలోచన. ఈ రోజున నాకు స్వతహాగా అంతకుముందు వంట రాదండి. నేను ఇళ్ళలో పరిస్థితులు చూసుకుని కొన్ని కొన్ని పరిస్థితులు చూసుకుని నేను వంట నేర్చుకున్నాను. విజయరామ్ గారు చెప్తారు, ఉప్మా అద్భుతంగా దేశవాళీ బియ్యాల్లో ఉప్మా, అన్నం వండుకోవాలంటే నవార, కులాకరు, మాపెల్లి సాంబా ఎక్కువ టైం పడుతూ ఉంటుంది కాబట్టి బియ్యాన్ని 12 నుంచి 14 గంటలు నానబెట్టుకుని ఫైబర్ ఎక్కువ ఉన్నాయి 1, 2, 3, 4 సార్లు కడిగేసుకుని ఒక పొంగు వేడి నీళ్ళు కాచి అందులో పోసి 30 డిగ్రీలు ఎండలో ఎండబెట్టి దాన్ని రవ్వ చేసుకుంటూ ఉన్నాం. రవ్వ చేసుకుంటే ఉప్మా మిత్రులరా 20-25 నిమిషాల్లో అలాగా అయిపోతూ ఉంది. 20-25 నిమిషాల్లో అలాగా చాలా సింపుల్గా అయిపోతూ ఉంది. అలా చేసుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. అట్లా అంటే మీకు మనం తినే ఆహారం ఏది ఉండాలి అంటే ఫైబర్ ఉండాలి. తీసుకునే ఆహారం విష రసాయనాలు కాకుండా మంచి ఆహారం, సేంద్రియంగా ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఆహారం ఏదైతే ఉందో విషం లేని ఆహారం తీసుకోవాలి. మధ్యాహ్నం భోజనం మీకు ఏదైనా పర్లేదు, సన్నరకాలు తినే అలవాటు ఉంది, ఫైబర్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అంటే ముడి బియ్యం సింగిల్ పాలిష్ ఉండేటట్టు చూసుకోండి, అలా చేయండి. సాయంత్రం పూట చాలామంది మిత్రులు మాట్లాడదాం, మీరు చపాతీ తింటామండి, లేకపోతే మేము ఇడ్లీ తింటామండి. ఎక్కడ ఇడ్లీ తింటా ఉన్నారంటే హోటల్లో ఇడ్లీ తింటా ఉన్నారు. రెండు, కెమికల్ ఫార్మింగ్లో పండించిన మినువులు ఏవైతే ఉన్నాయో అవి తెచ్చుకుని బయట రవ్వలు తెచ్చుకుని తింటా ఉన్నారు. కర్ణాటకలో నేను చూశాను, ఈ మధ్యకాలంలో మిత్రుడు పెట్టారు నాకు వాట్సాప్లో, ఇడ్లీని బ్యాన్ చేయాలి అన్న ఒక ఆలోచనలో కర్ణాటక గవర్నమెంట్ ఉంది. ఎందుకంటే ఇడ్లీ రవ్వ ఏదైతే ఉందో అందులో క్యాన్సర్కి సంబంధించి కొన్ని విష రసాయనాలు ఉన్నాయి అని మాట్లాడారు. మనకెందుకు, మనకు ఉన్నాయిగా దేశవాళీ బియ్యాలతో రవ్వ చేసుకోండి, మీ ఇంట్లోనే సేంద్రియంగా పండించిన మినపప్పు తెచ్చుకోండి, చక్కగా అద్భుతంగా చేసుకోండి. ఈ రోజున ఇంకొక డౌట్ చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు నన్ను, అది మీ అందరికీ చెప్పాలి. మీరు పొట్టు తీయొద్దు అంటున్నారు, మినపప్పు నానబెడుతున్నాం, తర్వాత లాస్ట్లో కడగాలి కదా, ఏ ఇసుకో మట్టిగడ్డ ఉంటుంది కాబట్టి కడగాలి కదా, మరి కడుగుతున్నప్పుడు పొట్టు మొత్తం పోతుంది, దీనికి పరిష్కారం ఏంటి అని అడుగుతున్నాను. మిత్రులరా మీరు గమనించండి, మినపప్పు నానబెట్టేటప్పుడే శుభ్రంగా ఉందో లేదో చూసుకోండి. శుభ్రంగా లేకపోతే ఒక్క 2-3 నిమిషాలు టైం కేటాయించుకుని, ఎంత మనం ఒక గ్లాసు 2 గ్లాసులు వేసుకుని 100 గ్రాములు 200 గ్రాములు వేసుకుని మినపప్పు నీట్గా ఏరేసేసుకుని, ఏరుకున్న తర్వాత నానబెట్టేటప్పుడే 1, 2, 3, 4 మీకు నచ్చిన విధంగా కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత అప్పుడు మంచినీళ్ళు పోసి వేసుకుంటారు. మీకు అప్పటికి కూడా డౌట్ ఉంటే లాస్ట్గా రుబ్బేటప్పుడు కడుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ అవసరం ఉంటే లైట్గా నీళ్ళు పారిపోయండి, 1% కూడా పొట్టు పోదు. ఈ మధ్యన కొంతమంది మిత్రులు వస్తే పొట్టుతో మా దగ్గర గారెలు తిని ఎంతో సంతోషపడ్డారండి. అయ్యా పొట్టు తీయలేదండి అంటే అదే గమనిస్తా ఉన్నామండి, కానీ మా ఇంట్లో ఒక్క బద్దకి పొట్టు ఉన్నా ఒప్పుకోరండి. అందుకనే మినువులు మన దాన్ని ఏదో అంటారండి, గుళ్ళు, మినప గుళ్ళు వాడుతూ ఉన్నారు పొట్టు లేనివి. మిత్రులరా, ఈ రోజున మనం గమనిస్తే మనం తీసుకునే ఆహారం ఎలా ఉంది, మనం ఏం తీసుకుంటున్నాం, తీసుకునే ఆహారంలో ఫైబర్ ఉందా లేదా, మనకు కావాల్సిన ప్రోటీన్ అందుతూ ఉందా, మనకు కావాల్సిన కాల్షియం అందుతూ ఉందా అని మనం గమనించాలి. అలాగే మిత్రులారా, నేను ఆహారం విషయంలో తెలుసుకున్నాను, నేను ఆహారం తీసుకుంటా ఉన్నాను కాబట్టి చెప్పాలి. 50 నుంచి 100 గ్రాములు పల్లీలు ఉదయాన్నే నానబెట్టేయండి, అటు శుభ్రంగా కడుక్కోండి. కొబ్బరి చిప్ప, నీళ్ళకాయ చక్కగా ముదిరిన కొబ్బరి ఏదైతే ఎండు కొబ్బరి కాదు, ముదిరిన కొబ్బరి ఒక చిప్ప తీసుకోండి, చక్కగా ముక్కలు చేసేసేయండి. అందులో 1 లేదా 2 చక్కెర కేళీలు అది కూడా ముక్కలు చేసేసేయండి. కాస్త ఒక 100 ml ఆవు పాలు, ఇవి 4 కలిపేసేసుకుని చక్కగా జ్యూస్ చేసుకోండి. లేదు మీకు ఇంకా ఏం డౌట్ ఉంటే కాస్త బెల్లం ముక్క వేసుకోండి తీపి కోసం. అందులో బాదం, జీడిపప్పు ఏదైనా వేసుకోవచ్చు, వేసుకోండి. ఇదండి భోజనం కూడా అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ అందులో పల్లీలు ఉన్నాయి, కొబ్బరి ఉంది, చక్కెరకేళి ఉంది, ఆవు పాలు ఉన్నాయి. ఇది సాయంత్రం పూట తాగే ప్రయత్నం కూడా చేయొచ్చు. దీన్ని ఎలా చేసుకోవాలి ఏంటని కూడా మీకు ఒక వీడియో చేసి చూపించే ప్రయత్నం నేను చేస్తాను. మిత్రులారా, మనం ఒక్కసారి ఆలోచిద్దాం, గమనిద్దాం. మనం తీసుకునే ఆహారం అమృతమై ఉండాలి, ఆహారమే ఔషధం కదండి అని మనం గమనించి ఇప్పటికైనా సరే మనం మేల్కోకపోతే ఈ దేహం అనే దేవాలయాన్ని మనమే పాడు చేసుకుంటూ ఉంటాం. మనం అంటూ ఉంటాం, పాడు పడిపోయిందిరా దేవాలయం, దీనికి ఎవరు కూడా ధూప దీప నైవేద్యాలు చేయట్లేదని. ఈ రోజున మన దేహాన్ని కూడా చాలామంది సిగరెట్లు తాగొద్దంటే సిగరెట్లు తాగి, అంటే ముందు తాగకూడదంటే ముందు తాగి, గాలిగా తిరగొద్దురా బాబు అంటే గాలిగా తిరిగి ఎంతోమంది జీవితాల్ని పాడు చేసుకున్నారు. ఈ రోజున మనం చూసుకుంటే వాళ్ళు ఓపిక ఉన్న వాళ్ళు ఏం మాట్లాడారో తెలుసండి. నేను చాలామందిని దగ్గరగా చూశాను. ఓపిక అస్తమానం ఎల్లకాలం ఉండదు, మనం జాగ్రత్తగా ఉండాలంటే ఏం మాట్లాడారు తెలుసా? ఉన్ననాళ్ళు ఉంటాం, పోతే పోతాం, ఏమవుతుంది? <laughs> ఉన్ననాళ్ళు ఉన్నాం, పోతే పోతాం అనుకుని ఒక స్థాయి వరకు మాట్లాడతారేమో కానీ వాళ్ళు ముందు వాళ్ళ వయసు వాళ్ళందరూ కూడా యాక్టివ్గా ఉండి వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు నెరవేర్చిస్తూ, అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళ కుటుంబంతో, వాళ్ళ పిల్లలతో, వాళ్ళ భార్యతో, వాళ్ళ అమ్మా నాన్నతో హ్యాపీగా ఉండి, వీడు మంచంలో ఉంటే నిజమే కదా ఎంత తప్పు చేశాను అని బాధపడుతుంటారు. అదే చెప్పాం మనం, తప్పు చేయడం తప్పు కాదు, వినకపోవడం తప్పు అని మనం మాట్లాడుకున్నాం. మిత్రులారా, ఈరోజు మనం గమనిస్తే మనం తీసుకునే ఆహారం కానీ మన అలవాట్లు కానీ ఇప్పటికైనా మార్చుకోకపోతే ఈ దేహం అనే ఒక దేవాలయాన్ని మన చేతులతో మనమే పాడు చేసిన వాళ్ళం అవుతాము అని మాట్లాడుకున్నాం. మేము గతంలో కూడా మాట్లాడుకున్నాం. ఏమనంటే మనం వాడే వాహనం, అది కారు కావచ్చు, స్కూటీ, బండి, బైక్ ఏదైనా కానీ, అందులో HP petrol bunk వెళ్తాం, Bharat petrol bunk, Indian petrol bunk, రకరకాలుగా ఉన్నాయి బంకులు. బంక్ వెళ్తున్నప్పుడు ఒరే ఈ బంకులో బాగోదు ఆయిలు, ఇది వాడిన తర్వాత కాస్త మన ఇంజిన్ పాడైనట్టుంది, లేకపోతే ఇక్కడ ఈ బంకులో మైలేజ్ రాదని మాట్లాడుతాం. ఇక్కడ మీరు బైకు వాహనాలు చూసుకుని తీసుకుంటేనే ఇంత బాధపడతా ఉన్నాం, ఇది మైలేజ్ రాదు, so and so so and so అని. అటువంటప్పుడు ఈ దేహం అనే ఒక దేవాలయంలో మనం ఏం వేస్తా ఉన్నాం, ఏం చేస్తూ ఉన్నాం అనేది కూడా మనం గమనించాలి మిత్రులారా. ఎప్పటికైనా సరే అవకాశం ఉన్నందుకు కూడా ఆహారపు అలవాట్లు మార్చుకుందాం. మీరు ఏదైనా కానీ రైతు కుటుంబం నుంచి వస్తే మీ భూమి ఏదైనా ఉంటే కనుక ఇప్పటి నుంచి కూడా ప్రకృతి వ్యవసాయం సేంద్రియంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున వ్యవసాయం అంటే ఊరొకటే కాదు, ఉప్పు తప్ప అన్నీ పండించవచ్చు అని మా గురువుగారు మాట్లాడుతుంటారు. ఈ రోజున మా కుటుంబాల కోసం అండి ఉప్పు తప్ప అన్నీ పండించుకుంటా ఉన్నాం. కానీ వరి ఎక్కువ పండిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఏవైతే ఇప్పటికే మనం వరి దేశవాళీ 26 రకాల బియ్యాలతో పాటు ఏమేమి అందిస్తూ ఉన్నాం, మినువులు, మినపప్పు, పెసరు, పెసరపప్పు, నువ్వులు, వేరుశనగ, కందిపప్పు ఇవన్నీ మీకు అందిస్తూ ఉన్నాం. చెప్పాను, బయట ఎక్కడైనా సరే ఎద్దుగానగంటే బయట స్టోర్లో తీసుకొచ్చి ఏమండి, బయట స్టోర్లో తీసుకొచ్చి మనకి ఎద్దుగాన నూనె ఆడిస్తున్నారు. కానీ మనకు ఆ పరిస్థితి లేదు. మనం పండించుకున్న నువ్వులు, మనం పండించుకున్న వేరుశనగ ఏదైతే ఉందో వాటితోనే మనం నూనెలు చేస్తూ ఉన్నామని. మిత్రులారా, మీరందరూ కూడా మంచి ఆహారం తీసుకుని, విషం లేని ఆహారం తీసుకుని ఈ దేహం అనే దేవాలయాన్ని పరిపూర్ణంగా చూసుకుంటానని నేను ఆ భగవంతుని కోరుకుంటూ, సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై గోమాత.